లక్షల పదహారు వేలు ఇచ్చాను మా తల్లిదండ్రుల పేరిట. ఎందుకంటే ఆ గ్రామంలో ఆ గ్రామస్తులతో మా సహాయం చేశారు. వారి కృతజ్ఞత భావంగా అంత ఇవ్వడం జరిగింది. అక్కడే బడవాళ్ళపల్లి గ్రామం ఉంది, మా తాతగారు ముత్తాతగారు ఊళ్ళో. మా తాత అవ్వ పేరుతో రెండు లక్షల పదహారు వేలు ఇచ్చాను. ఎందుకు ఇచ్చాను? శాశ్వతమైన కీర్తి, వాళ్ళు గతించిన వాళ్ళ కీర్తి ఉండాలని. అలా కీర్తి కోసం పాటుపడి ఉన్నాయి. కానీ అలాగే మసీదులు, ఏ మసీదు నేను ఇవ్వలేదు. కడదిరిలో నేను ఇవ్వని మసీదు లేదు. ఏ మసీదు వాళ్ళు వచ్చినా నేను ఇచ్చిందే కానీ నా దగ్గర లేదని చెప్పలేదు. మసీదులకు ఇస్తున్నా, చర్చిలకు ఇస్తున్నా, ఇదంతా నా సొంత సొంత ఆదాయమే కానీ నేను ఎవరి దగ్గర అడుక్కుని ఇచ్చింది ఏం లేదు. అది నా సిద్ధాంతం కూడా. నేను క్షణ క్షణము నేను సమాజానికి ఉపయోగపడాలి. నాకు నా బండిలో నేను వెహికల్ కూర్చుంటే అక్కడ పది రూపాయల నోట్లు కట్టబెట్టింటాను. బండి నిలిపించోట ఎంతమంది వచ్చినా మా డ్రైవర్ చెప్తా ఇచ్చేస్తానని. కారణం ఏమిటి? రేపు మళ్ళీ అవకాశం వస్తుందా నాకు తెలియదు. రేపు మనం బతికుంటే పర్వాలేదు, లేకపోతే ఏమిటి? కాబట్టి ప్రతిదినం పుణ్యం సంపాదించుకోవాలా, ఆ సిద్ధాంతం అనేది. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీలో నేను నిలబడతాను. తర్వాత నేను ఇప్పుడు అప్పీల్ చేసింది ఏమిటంటే, కాంగ్రెస్ పార్టీ పార్టీని వీడు ఎంతోమంది వెళ్ళిపోయారు బయటికి. ఎందుకు? ఇతర పార్టీలు పోయినారు అధికారం కోసం. ఇప్పుడు నేను అందరినీ ఆహ్వానిస్తున్నా, ఎవరెవరైతే వెళ్ళిపోయారో మీరు రండి. కాంగ్రెస్ పార్టీ తల్లి వంటిది. ఈ తల్లి ఎప్పుడు కూడా అక్కున చేసుకుంటుంది, ప్రతి ఒక్కరిని కూడా చేసుకుని క్షమిస్తుంది. క్షమా క్షమించే గుణం కాంగ్రెస్ పార్టీకి ఉంది. కాబట్టి అందరూ విడిపోయిన వాళ్ళందరూ మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీని మంచి మెజార్టీతో గెలిపించి కాంగ్రెస్ పార్టీకి సుస్థిర స్థానం ఏర్పాటు చేస్తే అటు కర్ణాటక, ఇటు తెలంగాణ, ఇటు కా ఆంధ్రప్రదేశ్లో, అటు తమిళనాడు, తర్వాత కేరళ, రండి, ఇది అన్ని స్టేట్లలో కూడా కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. ఇప్పుడు ఏమిటి, ఇప్పుడు మనం తీసుకుంటే కర్ణాటక తీసుకోండి. కర్ణాటకలో బెంగళూరులో దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ జనాభా మనమే ఉన్నాం, అంతా తెలుగు వాళ్ళే. అటు తెలంగాణ తీసుకోండి, ఫిఫ్టీ పర్సెంట్ జనాభా సర్కార్ రాయలసీమ ప్రాంతం వాళ్ళు ఉన్నారు అక్కడ. కాబట్టి అక్కడ మనము అక్కడ ఇక్కడ అక్కడ అక్కడ పరస్పర సహకారము, పరస్పర సేవ తత్పరత కలిగి ఈ మూడు రాష్ట్రాలు ఏకమైతే మనము తెలుగు వాళ్ళము, మనమందరం బాగుపడతాము, మంచి ఉజ్వల భవిష్యత్తు ఏర్పడుతుంది. మన పిల్లలు కూడా మంచి స్థానానికి ఎదుగుతారు, మంచి విద్యను అభ్యసిస్తారు. కాబట్టి రిజర్వేషన్ల అమలులో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి చూపినటువంటి చొరవ, రీయింబర్స్మెంట్ కానీ, తర్వాత ఆరోగ్యశ్రీ కానీ, మామూలు గుడిసెలో పుట్టినాడు కూడా ఆరోగ్యశ్రీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కార్పొరేట్ హాస్పిటల్ సర్వీసెస్ అందించారు. అటువంటి మహానుభావుడు ఈ ప్రపంచంలో ఎవరు ఉండరు. కానీ ఆయన చనిపోవడమే ఈ రాష్ట్రానికి పెద్ద దుర్దినం. ఈరోజు తెలంగాణ పడిందంటే రాజశేఖర రెడ్డి గారు బతికుంటే తెలంగాణ కాదు, ఏమి ఏర్పడేది కాదు. ఆయన దగ్గర నిలబడి అడిగే ధైర్యం ఎవరికి లేదు, ఏ మగడికి లేదు. అటువంటి గొప్ప నాయకుడు వెళ్ళిపోవడమే మనము చేసుకున్నటువంటి దురదృష్టం కాబట్టి రాజశేఖర్ గారిని దృష్టి పెట్టుకొని, ఆ మహానుభావుని దృష్టిలో పెట్టుకొని వచ్చి షర్మిలమ్మ గారి పార్టీలో వస్తున్నారు, మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి జవ జవజీవం మళ్ళీ పునరుద్ధరించడానికి వస్తున్నారు. కాబట్టి ఆ ఉద్దే ఆ ఉద్దేశంతో ఆ మహానుభావుని దృష్టిలో పెట్టుకుని ఆమెను ఆశీర్వదిస్తారని, షర్మిలమ్మను ఆశ ఆశీర్వదించి ఆమె అభివృద్ధికి, ఆమె రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈ రాష్ట్రానికి చీఫ్ మినిస్టర్గా ఆమె ఎదగాలని కోరుకుంటూ, మనపూర్వకం కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.